పుట్టగొడుగులు తింటున్నారా? అయితే జరగబోయేదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వర్షాకాలం వచ్చిందంటే చాలు మార్కెట్లో, గ్రామీణ ప్రాంతాల్లో పుట్టగొడుగులు అధికంగా కనిపిస్తుంటాయి. ఇవి ఎక్కువగా పొలాల దగ్గర ఉండే పుట్టలపై ఉంటాయి. గొడుగు ఆకారంలో ఉండడంతో వీటికి ఆ పేరు వచ్చినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా దసరా పండుగ సమయాల్లో వచ్చే పుట్టగొడుగులు చాలా రుచికరంగా ఉంటాయి. ఈ కూరలో మాంసాహారంతో సమానంగా టేస్టును కలిగి ఉండడంతో అందరూ ఎంతో ఇష్టంగా తింటుంటారు. మాంసాహారం కంటే ఇవి అంటేనే ఎక్కువగా ఇష్టం ఉంటుందనడంలో అతిశయోక్తి లేదు. వెరైటీస్ చేసుకొని కుటుంబం అంతా ఆరగిస్తుంటారు. అయితే పుట్టగొడుగులను తినడం వల్ల ఆరోగ్యానికి బోలెడు ప్రయోజనాలు కలుగుతాయని నిపుణులు సలహా ఇస్తున్నారు. పుట్టగొడుగుల్లో ఉండే విటమిన్లు, ప్రోటీన్లు, డైటరీ ఫైబర్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉండి పోషకాలను అందించడంతో పాటు అనారోగ్య సమస్యలను తరిమి కొడతాయి. అలాగే వీటిని ఆహారంలో చేర్చుకోవడం వల్ల మెదడు ఆరోగ్యానికి మేలు చేకూరుతుంది. బలహీనత, బలహీన జ్ఞాపకశక్తి వంటివి తగ్గడంతో పాటు శరీరానికి లాభాలను కలిగిస్తాయి. పుట్టగొడుగులు న్యూరో ట్రాన్స్మిటర్ ఉత్పత్తికి సహాయపడతాయి. అంతేకాకుండా అల్జీమర్స్, మానసిక రుగ్మతల నుంచి కాపాడుతుంది. వీటిల్లో ఉండే లినోలిక్ యాసిడ్ యాంటీ కార్సినోజెనిక్ కాంపౌండర్గా పనిచేసి హానికరమైన ప్రభావాన్ని తగ్గిస్తాయి. రొమ్ము క్యాన్సర్తో బాధపడేవారు పుట్టగొడుగులను తినడం మంచిది. ఇటీవల కాలంలో చాలామంది వయసుతో సంబంధం లేకుండా చిన్న ఏజ్లోనే ముడతలు, మచ్చలతో బాధపడుతున్నారు. దీంతో ఎన్నో చిట్కాలు పాటించినప్పటికీ సమస్య తగ్గడం లేదు. అలాంటి వారికి పుట్టగొడుగులు మంచి ఎంపిక అని చెప్పవచ్చును. వీటి వల్ల ముడతలు తగ్గడంతో పాటు వృద్ధాప్యం తగ్గించడంలో సహాయపడతాయి. పుట్టగొడుగుల్లో ఉండే కాపర్ ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి తోడ్పడుతుంది. అలాగే బరువు తగ్గాలనుకునే వారు వీటిని ఆహారంలో చేర్చుకోవడం మంచి పరిష్కార మార్గం అని చెప్పవచ్చు. పుట్టగొడుగులు తినడంతో శరీరంలో కొవ్వు కరిగి ప్రోటీన్ జీర్ణమవడానికి సహాయపడతాయి. ఈజీగా బరువు తగ్గే అవకాశం ఉంది. ఇవి ఎలాంటి కెమికల్స్ వాడకుండా పండిస్తారు కాబట్టి వీటిలో 80 నుంచి 90% వరకు నీటి శాతం ఉంటుంది. శరీరానికి నీటి శాతం ఎంత ఎక్కువగా అందితే అంత మంచిదని నిపుణులు చెబుతున్నారు. పుట్టగొడుగుల్లో ఉండే vitamin B complex, vitamin C, riboflavin, నియాసిన్లు శరీరానికి చాలా అవసరం. ఇవన్నీ పుట్టగొడుగుల్లో కలిగి ఉంటాయి. కాబట్టి పుట్టగొడుగులు తినడం వల్ల చాలా ప్రయోజనాలున్నాయి. తెలుసుకున్నారు కదా పుట్టగొడుగుల వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thank you.